వెనకటి రోజుల్లో జరిగిన కథ. అప్పట్లో చికెన్ తినాలంటే అంత కష్టపడాల్సిన అవసరం ఏమీ ఉండకపోయేదండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ కోళ్ళు పెంచుకునేది, మేకలు పెంచుకునేది. అలాగా ఒక కోడిని పెంచుకుంటే దానికి కోడిగుడ్లు పెట్టి అవి మళ్ళీ పొదగేసి మళ్ళీ అవి పిల్లలు పెట్టి చాలా గుంపుగా తయారయ్యాయండి కోళ్ళు. ఇప్పట్లో ఎవరు పెంచుకోవట్లేదు కోళ్ళు. కానీ అప్పట్లో అయితే పండగ వచ్చినా, పబ్బం వచ్చినా, చుట్టం వచ్చినా, అయ్యపోళ్ళు వచ్చినా, అమ్మాయి పోళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా ముందు కోడిని కోయడం, సెటిల్ వేయడం. అప్పటి రోజులే బాగుండేయండి. ఇప్పట్లో చికెన్ అంటే అంత క్వాలిటీ ఉండట్లేదు, అంత హైబ్రిడ్ అయిపోయింది. బాయిలర్ కోళ్ళు అన్నీ ఇలాంటివి దొరుకుతూ ఉన్నవి. అంత మంచివి కూడా కాదండి. చిన్నపిల్లలకి చాలా తక్కువ పెడితే, ఎంత తక్కువ పెడితే అంత మంచిదండి చికెను. బాయిలర్ కోడి మెయిన్గా, నాటుకోడి పెడితే ఏమీ కాదండి. అప్పట్లో chicken curry చేస్తున్నామంటే అప్పటికప్పుడే మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకునేదండి. వెంటనే ధనియాలు, అల్లము, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు ఇవన్నీ కొనుక్కొచ్చేదండి షాప్కి వెళ్ళి. ఇంట్లో ఉండకపోయేది, అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి ధనియాలు వేయించుకొని రోట్లో వేసుకొని దంచుకొని బాగా మెత్తగా దంచుకున్న తర్వాత వెల్లిపాయలు వేసి దంచుకునేదండి. ఆ తర్వాత అల్లము ఉల్లిగడ్డలు కలిపి దంచుకునేది. అట్లా దంచుకొని ముద్ద పక్కన పెట్టుకునేదండి. ఆ తర్వాత కట్టెల పొయ్యి మీద కర్రీ వండేది. ఎంతో చాలా అంటే చాలా టేస్టీగా ఉండేదండి అప్పట్లో కూరలు. ఇప్పట్లో ఆ రుచి రమ్మన్నా రావట్లేదు. ఇంకా ఇప్పుడు మన కర్రీకి వచ్చేసి ఫస్ట్ 2 టమోటాలు, 3 ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలండి, తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ముక్కలను అందుట్లో వేసి వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొత్తిమీర పుదీనా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కర్రీ చేసుకున్నా ఇలాగ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని మిక్సీ పట్టేసుకొని కర్రీలో వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చిద్దండి కర్రీకి కదా. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి నేను. అలాగ కాదు అనుకుంటే అల్లము వెల్లుల్లి సపరేట్గా మిక్సీ పట్టుకోవచ్చండి. నేను ఇంకా డైరెక్ట్గా ఈ టమోటా ఆనియన్స్లోనే వేసి మిక్సీ పడుతున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనం ఫ్రై చేసిన ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంటే గుర్తొచ్చిందండి, అప్పట్లో నువ్వులు పండించుకునే వాళ్ళు విలేజ్లో. మా విలేజ్లో అట్లా నువ్వులు పండించుకొని నువ్వుల నూనెతోనే అన్నీ చేసుకునే వాళ్ళు అనమాట. నువ్వుల నూనె, ఇంకా పల్లీలు కూడా పండించేవాళ్ళు. ఆ పల్లీలతోటి పల్లీల ఆయిల్ తయారు చేసుకొని ఆయిల్తోనే వంట అవన్నీ చేసుకునేవాళ్ళు. ఇంకా మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా ఇందుట్లో వేసేసుకోవాలి.
ఇంకా అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు డైరెక్ట్గా ఈ గ్రేవీలోకి వేసేస్తున్నాను. చూసారు కదా, ఇలాగ నీట్గా కడిగేసుకొని ఆ గ్రేవీలోకి వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆ ముక్కలకి ఆ గ్రేవీ అంతా పట్టేలాగా కిందకి పైకి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలిపితే ముక్కలకి ఆ గ్రేవీ అంతా పట్టేస్తుంది. ఇంక ఇలాగ ఒక్కసారి గ్రేవీ మొత్తం పట్టేసిన తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. అంటే మీ టేస్ట్కి తగ్గట్లుగా కారం వేసుకోనండి. నేను అలాగే టేస్ట్ని బట్టి కారం వేస్తున్నాను. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొద్దిగా తగ్గించి వేసానండి కారము, మీరు చూసి వేసుకోండి. ఇంక ఇలాగ కారం కూడా వేసేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, సగం వరకు కుక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మసాలా పొడి వేసుకుంటున్నాను. నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి. హోమ్ మేడ్ మసాలా వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. హోమ్ మేడ్ మసాలా అంటే అంత పెద్ద విద్య ఏమి కాదండి. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, కొన్ని యాలకులు, కొన్ని ఆవాలు లేదా కొంచెం బియ్యం వేసుకొని వేయించుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇంకా నేను చికెన్ మసాలా కూడా వేసాను. చికెన్ మసాలా కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికిచ్చాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలాగ గ్రేవీ లాగైనా ఉంచుకోవచ్చండి. మేమైతే దోశల్లోకి తింటున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. మీరు దోశలు లేదా డైరెక్ట్గా రైస్లోకి అనుకుంటే డైరెక్ట్గా అంత గ్రేవీతో తినేయొచ్చు, లేదంటే అలాగ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes వరకు ఉడికిచ్చాను. ఇలా ఉడికించిన తర్వాత లైట్గా కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు ఉడికిచ్చాను. ఇంక ఇప్పుడు లాస్ట్లో చికెన్ మసాలా కూడా వేసానండి, కొద్దిగా ఫ్లేవర్ కోసం. లాస్ట్లో వేస్తే కొద్దిగా ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, అందుకని వేసాను. ఇంకొక 5 మినిట్స్ వరకు ఉడికించుకున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి చికెను. ఇప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. దోశల పిండి నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను దోశల పిండి. అలా చేసుకుంటేనే నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇంకా నేను దోశ పోసేసుకొని దానిపైన మనం గ్రేవీ తయారు చేసుకున్నాం కదండి, చికెన్ గ్రేవీ, అది వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని వన్ సైడే కాల్చుకోవాలండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది దోశ. ఇంకా ఇప్పుడు ఆ గ్రేవీతో ఆ దోశని తినేయడమేనండి. నేను ఇంకో దోశ కూడా పోస్తున్నాను. చూసారు కదా, ఆ గ్రేవీ వేసేసుకొని తీసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అదే చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడండి. చూశారు కదా, చాలా టేస్టీగా ఉందంట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.